శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ జి వెంకటేశన్ గారు వారి జీవితంలో జరిగినటువంటి గొప్ప సంఘటనను ఈ విధంగా వివరించారు. వీడియో నచ్చినట్టయితే దయచేసి వీడియోను లైక్ చేసి ఇలాంటి మరెన్నో మహాస్వామి వారి లీలల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పరమాచార్య స్వామివారు మహారాష్ట్రలోని మిరాజులో మకాం చేస్తున్నప్పుడు వారి జయంతి సందర్భంగా కచేరీ చేయడానికి చెన్నై నుండి మా బృందం వెళ్ళింది. మరుసటి రోజు మహాస్వామి వారు పరివాట్టం ధరించి ధ్యానంలో ఉన్నప్పుడు వెంకటేశన్ను ప్రత్యేకించి దీక్షితర్ కృతులను పాడమని ఆజ్ఞాపించారు. అలా ఒక గంట సేపు రాగాలను కృతులను పాడిన తర్వాత స్వామివారు ధ్యానం ముగించుకొని బయటకు వచ్చి ఆ పరివాట్టాన్ని నా తలపై పెట్టమని ఆదేశించారు. అది ఇప్పటికీ నా పూజా మందిరంలో భద్రంగా ఉంది. మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు కచేరీ జరిగింది. రాత్రి ఎనిమిది గంటలకి మహాలక్ష్మి ఎక్స్ప్రెస్లో చెన్నై వెళ్ళడానికి స్వామివారి అనుమతి తీసుకోవడానికి స్వామివారి వద్దకు వెళ్ళాము. ఏడు గంటలప్పుడు నన్ను మళ్ళీ కచేరీ మొదలు పెట్టమన్నారు. బుక్ చేసిన టికెట్లను రద్దు చేసుకోవడం ఎలాగో అర్థం కాక మేము కంగారు పడుతూ ఉంటే అప్పుడే ఆ ఊరు హెచ్టీసీ బంధువులు స్నేహితులతో కలిసి స్వామివారి దర్శనానికి వచ్చారు. శ్రీకంఠన్ రామమూర్తి విషయం అతనితో చెప్పగానే అంతా నేను చూసుకుంటాను, రేపు ఉదయం మైలై ఎక్స్ప్రెస్కు మీకు అన్ని ఏర్పాట్లు చేసి నేను కూడా ఈ ముగ్గురితో పాటు వెళ్తాను అని చెప్పాడు. ఆ రోజు సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు కచేరీ జరిగింది. కచేరీ వినడానికి చాలామంది వచ్చారు. అప్పుడే సాంగ్లీ మహారాజు తన కుటుంబంతో పరివారంతో వచ్చారు. తనతో పాటు బుట్టలలో పళ్ళు, ఎర్రనిది, తెల్లనిది, నీలిరంగుది, కాశ్మీర్ శాలువాలు మూడు తెచ్చారు. వీటన్నింటినీ స్వామివారి ముందుంచారు. స్వామివారి కుడివైపున నీలి శాలువ, ఎడమవైపున తెల్లనిది, ఎర్రనిది స్వామివారి తలపై ఉంచుకున్నారు. వారిని అలా చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. ఒక అరగంట తర్వాత స్వామివారి ఆజ్ఞ ప్రకారం మహారాజే స్వయంగా ఎర్ర శాలువని పళ్ళతట్టలో పెట్టి మా నాన్నగారు బ్రహ్మశ్రీ చిత్తూరు గోపాలకృష్ణ అయ్యర్ గారికి నీలి శాలువ నాకు, తెల్లరంగు శాలువ మృదంగం రమేష్కు ఇచ్చారు. ఇది మాకు గొప్ప సన్మానంగా, ప్రత్యేకించి స్వామివారి రక్షణగా భావించాము. మరుసటి రోజు ఉదయం ఏడు గంటలకు మాతో పాటు చీఫ్ టికెట్ ఇన్స్పెక్టర్ వచ్చి స్వామివారు ఇచ్చిన విభూతి, కుంకుమ, ప్రసాదం తీసుకొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నాము. మేము ప్రయాణంలో ఉండగా వార్తాపత్రికలో నిన్న మేము ప్రయాణించవలసిన మహాలక్ష్మి ఎక్స్ప్రెస్లో ఎనిమిది బోగీలు విడిపోయి పెద్ద ప్రమాదం జరిగిందని తెలిసి కంగు తిన్నాము. కేవలం మహాస్వామి వారి వల్లనే మా ప్రయాణం వాయిదా పడింది. స్వామివారి దివ్య దృష్టికి మేమంతా దాసోహమయ్యాము.
అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.